కొత్త ఇంటి కోసం వర్క్ చేస్తున్నారు, ఇట్లా కబోర్డ్ వర్క్. వాళ్ళ ఫ్యామిలీని వదిలిపెట్టి ఇక్కడ ఉన్నారు. మేమందరం చాలా హ్యాపీగా ఉన్నాం. వీళ్ళ ఫ్యామిలీస్ లేవు. మధ్యాహ్నం నుంచి అనుకున్నాం వీళ్ళతో కేక్ కట్ చేపియాలి, వాళ్ళ ఫ్యామిలీ లేదన్న లోటు పోగొట్టాలని అనుకున్నాము. బట్ అది కాదనుకోండి, వాళ్ళ ఫ్యామిలీ లేదు, వాళ్ళ దగ్గర లేవన్న ఫీలింగ్ వాళ్ళకు ఉంటుంది. కానీ జస్ట్ చిన్న సంతోషాన్ని ఇద్దామని ప్లాన్ చేసుకున్నా మా పిల్లలతో అందరితో కలిపి. ఇట్లా రాసుకున్నాము, శ్రామికులకు హ్యాపీ న్యూ ఇయర్ అని. కష్టజీవి బిడ్డలు ఫస్ట్ టైం మా ఇంట్లో బర్త్డే వాళ్ళే చేసుకుంటున్నారు, న్యూ ఇయర్ జరుపుకుంటున్నారు. వాళ్ళకి మాత్రమే ఫస్ట్ టైం చేసుకునే హక్కు ఉన్నది. వాళ్ళే ఫస్ట్ పడుకుంటున్నారు, వాళ్ళకే చేసుకునే హక్కు ఉన్నది. కట్ చేసి పట్టుకోండి. హ్యాపీ న్యూ ఇయర్ భయ్యా. Happy New Year. Thank you, miss your family. Happy New Year భయ్యా. Happy New Year. పూరా, పూరా. బాయ్.